రంగా, అన్నయ్య లేని లోటు ఎవరు తీర్చలేరు. అలా నీ ఏడుస్తూ కూర్చున్న ప్రయోజనం లేదు. తర్వాత జరగాల్సిన దాని గురించి ఆలోచించు.
అవునన్నా, పోయిన మనిషి ఎలాగో తిరిగి రారు. ఇదంతా ప్లాన్ అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. ఇది నూటికి నూరు పాలు వాళ్ళ పనే.
చూసావుగా ఈ బెజవాడలో జరుగుతున్న దారుణాలు. ఎవరికెవడి మీద నమ్మకాలు లేవు. ఎప్పుడు చస్తారో, ఎవరిని చంపుతారో తెలియడం లేదు. అందుకే నీ విషయంలో నేను ఇచ్చిన మాట తప్పుతున్నాను రత్న.
ఏం మాట?
నిన్ను నేను పెళ్లి చేసుకోలేను రత్న.
ఏయ్, నీకేమైనా పిచ్చా? మీ అన్నయ్య చనిపోవడానికి మనిద్దరం పెళ్లి చేసుకోపోవడానికి సంబంధం ఏంటి? దేనికదే. ఈ రోజున్న బాధ రేపుంటుందా? తెల్లారితే ఇంకో రోజు వస్తుంది. ఈ రోజు జరిగింది రేపు జరుగుద్దా? జరగదు. జరగాలని రూల్ కూడా లేదు.
నువ్వు నన్ను అర్థం చేసుకో రత్న. ఈ పరిస్థితుల్లో నేను పెళ్లి చేసుకోలేను.
నువ్వు పెళ్లి చేసుకోపోతే మా వాళ్ళు ఇంకొకరికిచ్చి కట్టబెడతారు. అప్పుడు నేను బ్రతుకుతానా?
అలాంటి పిచ్చి పనులు చేయకు. మంచి సంబంధం అయితే చేసుకో.
సిగ్గుండాల మాట అనడానికి. నువ్వేం చేస్తావు తర్వాత?
నేను ఊరు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
వెళ్ళి.
నా ఆటో బిజినెస్ నాకుంది కదా, ఆటో సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాను.
రత్న, నువ్వు వెళ్ళు. రంగాతో నేను మాట్లాడతాను. అన్నయ్య చనిపోయిన బాధల్లో ఉన్నాడు. నేను సరి చెప్తాను, నువ్వు వెళ్ళు. రంగా, ఏంటా మాటలు? బందరు వెళ్ళి ఆటో సర్వీస్ చేయడం ఏంటి? రాధా అన్న ఎంతో కష్టపడి బెజవాడొచ్చి ట్రాన్స్పోర్ట్ వ్యాపారాన్ని డెవలప్ చేశారు. బంగారంగా నువ్వు కూడా అదే వ్యాపారాన్ని డెవలప్ చేయి. అందుకు మేమందరం సహకరిస్తాం. అంతేగాని బందరు వెళ్ళి ఆటో సర్వీస్ చేస్తాను అనే మాట మర్చిపో.
అవునన్నయ్య, నువ్వు ఇంకేం ఆలోచించకు, మేమంతా ఉన్నాం. నువ్వు సంతోషంగా ఉంటే చాలన్నయ్య. పదన్నయ్య, ఇంటికి వెళ్దాం.
పద వెళ్దాం.
రత్న, ఇప్పుడే వచ్చావా?
అమ్మా.
ఏం చేస్తాం, బ్యాడ్ లక్. దా కూర్చో. శాంతమ్మా, రత్న వచ్చింది, కాఫీ పట్టుకురా.
అలాగే బాబు.
కూర్చో.
రత్న గారు బాగున్నారా?
బాగున్నాను.
రత్నమ్మ బాగున్నావా?
బాగున్నాను శాంతమ్మ, నువ్వెలా ఉన్నావు?
అప్పుడెలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నానమ్మా. పెద్దమ్మగారు ఉండుంటే ఇల్లంతా కలకల్లాడుతూ ఉండేది.
నిజమే, అమ్మ లేకపోతే లోటుగానే ఉంది శాంతమ్మ. నెహ్రూ, రంగా మా పెళ్లి విషయం ఏమన్నాడు?
పెళ్ళి ఒప్పుకున్నాడు. మంచి రోజు చూసి నేనే మీ పెళ్లి రంగరంగ వైభవంగా జరిపిస్తాను.